శ్రీ సీతారామాంజనేయ స్వామి దేవాలయం వివేకానంద కాలనీ కామారెడ్డి నూతన కమిటీ ప్రమాణ స్వీకార మహోత్సవం కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కామారెడ్డి మున్సిపల్ చైర్పర్సన్ గడ్డం indhupriya చంద్రశేఖర్ రెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా మున్సిపల్ చైర్పర్సన్ గడ్డం indhupriya మాట్లాడుతూ శ్రీ సీతారామాంజనేయ స్వామి దేవాలయ కమిటీ అధ్యక్షులుగా కొక్కొండ అశోక్, కార్యదర్శి నాగెల్లి శ్రీనివాస్, కోశాధికారి తమ్మి శ్రీనివాసులను ఎన్నుకున్నందుకు చాలా సంతోషంగా ఉందని తెలిపారు. శ్రీ సీతారామాంజనేయ స్వామి దేవాలయం యొక్క సమస్యలు తమ దృష్టికి తీసుకొచ్చారని తెలిపారు. ఈ సందర్భంగా అధ్యక్షులకు, కార్యదర్శులకు, ఇక్కడ కుటుంబ సమేతంగా వచ్చిన వారందరికీ పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో అధ్యక్షులు కొక్కొండ అశోక్, కార్యదర్శి నాగుల్లా శ్రీనివాస్, కోశాధికారి తమ్మి శ్రీనివాస్, వార్డ్ కౌన్సిలర్ మోటూరి శ్రీకాంత్, అనుష, ప్రసన్నకుమార్, పాత శివకృష్ణమూర్తి, దేవాలయ కమిటీ సభ్యులు, కాలనీ వాసులు పాల్గొన్నారు.
అన్ని చేస్తే గెలిచింది నాన్నగారు. మంజుల గారు పైకి రండి. కొండ మంజుల చైర్మన్ గారు అయిన తర్వాత
అభింద్రార్తురన్యా విశ్వాన్ దేవ సోమ ఇమం వస్త్రా
అనుష ప్రసన్న గారికి శ్రీమతి అందరూ ఒకసారి కరతాళ
ఇగో
దుర్గా పూయమానః అభింద్రార్తురన్యా విశ్వాన్ వేద పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ పూయమానః అభింద్రార్తురన్యా విశ్వాన్ దేవ.
పట్టుకో పట్టుకో.
శ్రీరామచంద్రుడు ఆంజనేయ స్వామి వారి యొక్క మీరు ఇంకా ఉన్నత ఉన్నత పదవులు
ఇగో ఇగో అమ్మా,
గౌరవం ఏర్పడే అడ్వకేట్ వారు కూడా వేదిక మీదకి రావాలని ఆలయం ఒకసారి వారు కూడా
ఇగో మంజు మంజు, ఇగో ఇటు చూడండి అమ్మా.
కొంచెం.
మీకు మీ దృష్టి తీసుకొస్తే మరి మీ లెవెల్లో మీరు ఒక చైర్పర్సన్, మహిళా చైర్పర్సన్, కామారెడ్డికి మీరు చైర్పర్సన్ కాబట్టి, మీరు అధికార పార్టీలో ఉన్నారు కాబట్టి మేము కూడా చాలా సంవత్సరాల నుండి మా షబీర్ భాయ్ ఈరోజు మేము పిలిచినాం కానీ ఆయన ఢిల్లీ పోయాడు కాబట్టి రాలేకపోయాడు. మన ఎమ్మెల్యే గారికి కూడా మేము కార్డు ఇచ్చి చెప్పడం జరిగింది. అనుకోని కారణాల వల్ల మేము తప్పకుండా నెక్స్ట్ టైం ప్రోగ్రాంగా మీకు హాజరై మేము ముందుంటామని మాకు హామీ ఇచ్చిండు. మా సహకారం మీకు ఎప్పుడు ఉంటుంది. మా శ్రీకాంత్ కూడా మరి మీకు అప్పటిదాకా మీకు సహకారం చేస్తూనే ఉంటాడు. ఎందుకంటే 39 వాడు.
చైర్మన్ గడ్డం ఇందుప్రియ చంద్రశేఖర్ రెడ్డి గారికి స్వాగతం తెలుపుతూ ఇప్పుడు చెప్పినట్టు అశోక్ మామ గారు ఆలయానికి అధ్యక్షుడిగా అయినందుకు ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ మా పైన బరువు బాధ్యతలు చాలా ఉన్నాయి కాబట్టి మీరు పట్టణానికి చైర్మన్ గారు కాబట్టి దయచేసి మీరు కూడా కామారెడ్డిలో నిజంగా చెప్పాలంటే నల్ల హనుమాన్ అనేది చాలా తక్కువ దగ్గరలో ఈ నల్ల హనుమాన్ అనేది ఉంటది. ఇది మన ఆలయంలో ఉండడం నిజంగా మన అదృష్టంగా భావించాలి. చైర్మన్ గారి భర్తగారైనటువంటి చంద్రశేఖర్ రెడ్డి గారు కూడా వాళ్ళు కూడా ఒక గత 2-3 నెలల నుండి కంటిన్యూస్ గా వారి అంటే ఏదైతే వాళ్ళ పురోహితులు చెప్తున్నారో దానికి అనుగుణంగా మన ఆలయానికి ప్రతి వారం ఇక్కడికి వచ్చి విచ్చేస్తూ వారి యొక్క ఏవైతే కోరికలు ఉన్నారో వేడుకున్నారు కాబట్టి ఆ హనుమంతుడు కరుణించి వారిని స్థానంకు తీసుకొచ్చిండు. అది వారు గుర్తుంచుకొని ఈ ఆలయానికి నిజంగా ప్రత్యేకత ఉందని మేమైతే నమ్ముతానో వారు కూడా విశ్వసిస్తున్నారని భావిస్తూ మన ఆలయం పైన వారి ఒక చూపు ఉండాలి.
అన్న గారికి, మా ఫ్యామిలీకి 20 ఏళ్ళ నుంచి దగ్గర మనిషి కొండ అశోక్ అన్న, అలాగే మా శ్రీనివాస్ అన్న గారికి, ఇంకో శ్రీనివాస్ అన్న ఉన్నారు శ్రీనివాస్ అన్న గారికి మరి ఈరోజు ప్రమాణ స్వీకారం చేసినందుకు చాలా ఆనందంగా ఉంది. మరి ఈ కార్యక్రమానికి ముఖ్యంగా ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్క కుటుంబ సభ్యులకి, అన్నలకి, అక్కలకి, అమ్మలకి, అలాగే నా పెద్ద పెద్ద మనుషుల బాపులకి అనుకోండి, అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాను. మరి ప్రమాణ స్వీకారం చేసుడే కాదు, మా కొండ అశోక్ అన్న, కొండ అంటే ఎంత గట్టిగా ఉంటది, అంత కొండలే కానీ అంత గట్టిగా ఉండి 3 ఏళ్ళు కష్టపడి ఏం చేస్తారో మా నుంచా, మరి ఎవరి నుంచైనా సహకారం తీసుకొని ఇప్పుడాగా చెప్పినట్టు దీనికి ఇంతకుముందు నాకు ఇన్విటేషన్ ఇచ్చిన రోజు కూడా చెప్పడం జరిగింది. అన్న ఈ 3 ఏళ్ళలో ఏం చేద్దాం అనుకుంటారు, ఎట్లా చేస్తారు అని అడిగిన. 3 ఏళ్ళు కాదు 5 ఏళ్ళు చేసే పని ఒక పెద్ద లిస్ట్ చెప్పిండు, ఇది చేయాలమ్మా, ఇది చేయాలా, ఇది చేయాలా, ఇది చేయాలా అని.
చాలా గ్రేట్ అసలు ముందే ప్లాన్ చేసుకోవడము. ముందుగా మనకి విండో గురించి చెప్పిండ్రు. తర్వాత సెకండ్ ఏం చెప్పారంటే లిఫ్ట్ కావాలా, పెద్ద మనుషులు మీదకి ఎక్కలేకపోతారు, ఒక లిఫ్ట్ కూడా పెట్టిద్దామమ్మా మీరైతే అని చెప్పిర్రు. మరి ఇంకా ఏమైనా గుడికి సంబంధించి కానీ అభివృద్ధి ఏమైనా సంబంధించిన ఏమైనా ఉంటే గురించి కూడా చెప్పారు. నేను లిస్ట్ పెద్ద ఇచ్చిర్రు అన్న, ఒక్కొక్క పాయింట్ చెప్పాలంటే ఇప్పుడు పాపం మాకు అన్న వాళ్ళకి అక్కడికి కూడా ఆకలి అవుతుంది, లంచ్ టైం అవుతుంది కదా. మరి ఏదున్నా కానీ గుడి అభివృద్ధికి సంబంధించి ఎప్పుడు కూడా ఎల్లప్పుడూ మీకు.
Hi friends, book if you want to go from Hyderabad to all over India with lowest better price, top rating drivers with safety features, you need best cab. To get more details, just go to Play Store, download the app Taxi GK Cab.